ఇడ్లీని ఎప్పుడైనా చక్రాల గిద్దల్లో వేసి ఈ విధంగా రెసిపీ తయారు చేయండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. అలాగే వారం రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయి. వారమే కదండి, ఇంకా ఎక్కువ కూడా ఉంటాయి. Hello friends, welcome to Andhra Kitchen. ఇడ్లీతో తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం ఇడ్లీలు తీసుకొని ఇడ్లీలలో కొంచెం నీళ్లు పోసుకోవాలండి. నీళ్లు పోసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు శనగపిండి వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను కదండి. ఒక కప్పు శనగపిండికి వచ్చేసి అరకప్పు వరకు బియ్య పిండి వేసుకున్నాను. అలాగే ఇందులోకి వాము కూడా వేసుకోండి. వాము వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే పావు చెంచా వరకు జీలకర్ర పొడి వేసుకోండి. జీలకర్ర పొడితో పాటు పావు చెంచా కారం కూడా వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకునేటప్పుడు పిండి కొంచెం గట్టిగా ఉంటే కొంచెం నీళ్లు పోసుకొని పిండిని కొంచెం మెత్తగా ఉండేలాగా కలుపుకోండి. చక్రాల పిండిలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు కొంచెం నూనె కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న పిండిని ఇక్కడ నేను చక్రాల గిద్దల్లో కొంచెం నూనె వేసుకొని ఇప్పుడు పిండిని నింపేసుకోవాలి. ఇక్కడ నేను స్టార్ షేప్లో ఉన్న ప్లేట్ తీసుకున్నానండి. పిండి నింపేసుకున్న తర్వాత ఇక స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలో నూనె వేసుకొని నూనె కాగిన తర్వాత చక్రాలాగా నొక్కేసుకోవటమే. ఇడ్లీతో తయారు చేసుకున్న ఈ చక్రాలు చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. అంతేకాకుండా వారం పది రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయి. మరి మీ అందరికీ ఇడ్లీ అలాగే కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ చక్రాల రెసిపీ వీడియో కనుక, అదేనండి మురుకుల రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.